ఓం వటుక భైరవాయ నమః. వటుక భైరవుడికి సంబంధించిన పూజా కార్యక్రమము నిర్వహిస్తున్నాము కొంతమంది యజమానుల కోసము. దీని స్పెషాలిటీ ఏమిటి అంటే ఎనిమిది రకాల ఫలితాల కోసం వీటిని నిర్వహిస్తాము. ముఖ్యంగా శత్రువుల యొక్క నాశనము, శత్రువుల మీద జయము, న్యాయ వివాద పరిష్కారము, న్యాయస్థానములో జయము, లీగల్ ఇష్యూస్లో జయము, అలాగే సమ్మోహనము, వశీకరణము, రాజయోగము, రాజభోగము, ఇలా మీకు ఏది కావాలన్నా సరే, డబ్బు కావాలన్నా, వశీకరణం కావాలన్నా, చిత్ర పరిశ్రమలో నిలదొక్కుకోవాలన్నా, రాజకీయ రంగంలో ఎదగాలన్నా, సోషల్ మీడియా ఎలా ఎదగాలన్నా, అలాగే ముఖ్యంగా శత్రువులను చీల్చి చెండాడాలన్నా, సో ఇలా ఏ రకంగా తీసుకున్నా ఈ యొక్క పూజ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఫలిస్తుంది. కానీ ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది, మద్య మాంసాలు లేకుండా ఈ పూజను చెయ్యరాదు. మీరు కాశీలోని భైరవ దేవాలయం కానీ, అలాగే మనకు నార్త్లో ఉంటుంది, నార్త్లో మనకు భస్మంతో హారతి ఇచ్చేటువంటి, భస్మారతి ఇచ్చేటువంటి ఓంకారేశ్వర దేవాలయంలో కానీ ఖచ్చితంగా భైరవుడి దగ్గర మద్యము మాంసము తప్పకుండా పెడతారు. అది మీరందరికీ తెలుసు, గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. ఓం వటుక భైరవాయ నమః.
ఉద్ధరణాయ గురు గురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ పదుద్ధరణాయ గురు గురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ పదుద్ధరణాయ గురు గురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ పదుద్ధరణాయ గురు గురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ పదుద్ధరణాయ గురు గురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ పదుద్ధరణాయ గురు గురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ధరణాయ గురు గురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ పదుద్ధరణాయ గురు గురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ పదుద్ధరణాయ గురు గురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ పదుద్ధరణాయ గురు గురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం వం వటుకాయ పదుద్ధరణాయ గురు గురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహా.